హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్లో ఇండియా 44 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి లీగ్ మ్యాచెస్ అయితే పూర్తి చేసుకుంది. సో రేపు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య సెమీఫైనల్ 1 చూడబోతున్నాం. ఇక సెమీఫైనల్ 2 అయితే Australia versus New Zealand, sorry, South Africa versus New Zealand అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు WPL season 3 match number 15 UP Warriors versus Gujarat Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారు, ఎవరు పాయింట్ టేబుల్స్లో ముందుకెళ్తారు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move to the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న మిచెల్ శాంట్నర్ న్యూజిలాండ్ వాళ్ళకి తగ్గట్టుగానే స్టార్ట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ శుభ్మన్ గిల్ 2 రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 15. అంటే రోహిత్ శర్మ స్ట్రైక్ రొటేట్ చేస్తూ రన్స్ చేస్తున్న టైంలో శుభ్మన్ గిల్ షాట్కి ట్రై చేసి 2 రన్స్ వేసి అవుట్ అవ్వడం అయితే జరిగింది. కానీ విరాట్ కోహ్లీ రావడం, విరాట్ కోహ్లీతో కలిసి ఎక్కువ పార్ట్నర్షిప్ అయితే నిర్మించలేకపోయాడు. ఫుల్ షాట్ ఆడి రోహిత్ శర్మ కైల్ జెమిసన్ బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత కోహ్లీ కూడా 11 రన్స్ వేసి నిరాశపరచడం జరిగింది. సో టాప్ 3 కొలాప్స్ అయింది. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ మంచి కాంట్రిబ్యూట్ ఇచ్చారు. పార్ట్నర్షిప్ బలంగా నిర్మించారని చెప్పుకోవచ్చు. ఇద్దరు కలిసి 98 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. 98 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత 42 రన్స్ వేసి అక్షర్ పటేల్ అవుట్ అయ్యాడు. తన 50 చేజార్చుకునే క్రమంలో పడ్డాడు. కానీ అక్షర్ పటేల్ ఉన్నంతసేపు శ్రేయస్ అయ్యర్కి మంచి సహకారం అందించడం జరిగింది. సింగిల్స్తో స్ట్రైక్ రొటేట్ చేస్తూ శ్రేయస్ అయ్యర్ మాత్రం బౌండరీస్ వరద కొనసాగిస్తూ వచ్చాడు. విలియం ఓరూర్క్ బౌలింగ్లో ఒకే ఓవర్లో 3 ఫోర్లు కొట్టడం, అది స్కోర్ బోర్డ్ కొంచెం మొమెంటం మారిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ రావడం, శ్రేయస్ అయ్యర్ 3 ఓవర్ల వ్యవధిలోనే శ్రేయస్ అయ్యర్, ఆ తర్వాత అక్షర్ పటేల్ వెళ్ళారు. శ్రేయస్ అయ్యర్ 79 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. కానీ హార్దిక్ పాండ్యాతో కొంచెం బలంగా పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో కేఎల్ రాహుల్ 23 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ జడేజా ఇవ్వాల్సిన రన్స్ అయితే ఇచ్చి వెళ్ళిపోయాడు, 16 రన్స్ వేసి వెళ్ళిపోయాడు. కానీ హార్దిక్ పాండ్యా లాస్ట్ వరకు ఉన్నా కానీ ఆయనకి తగ్గట్టుగా, ఆయన గేమ్కి తగ్గట్టుగా ఆడలేకపోయాడు. But 5 runs away half century miss చేసుకున్నాడు, 45 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో ఎక్స్ట్రాస్ 10 మాత్రం ఇచ్చారు. 5 for 42 Matt Henry అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మిచెల్ శాంట్నర్, రచిన్ రవీంద్ర, కైల్ జెమిసన్ అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. విలియం ఓరూర్క్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన న్యూజిలాండ్కి 17 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. హార్దిక్ పాండ్యా బౌలింగ్లో ఇన్ఫార్మ్ బ్యాటర్ రచిన్ రవీంద్ర అవుట్ అవడం జరిగింది 6 రన్స్ వేసి. ఆ తర్వాత డారీ మిచెల్ వచ్చాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే డారీ మిచెల్ అండ్ విలియమ్సన్ ఇద్దరు పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే టైంలో అసలు సింగిల్స్ రావడం కూడా చాలా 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 కష్టతరంగా మారింది. మన ఫీల్డర్స్, స్పిన్నర్స్ ఆల్రౌండ్ షోతో అదరగొట్టేశారని చెప్పుకోవచ్చు. రన్స్ ఇంచు కూడా ఇవ్వకుండా ప్రెషర్లోకి నెట్టారు. ఆ ప్రెషరే వీళ్ళకి ప్రెషర్గా మారిందని చెప్పుకోవచ్చు. 17 రన్స్ వేసి డారీ మిచెల్ అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 93. సో వీళ్ళిద్దరి మధ్య 40+ రన్స్ వచ్చిన పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ అయింది. అయితే విలియమ్సన్ ఒకవైపు ఉన్నా కానీ ఒకవైపు వికెట్లు పడుతూనే వచ్చాయి. కానీ అంతో ఇంత స్కోర్ చేసింది, 200 వరకు వచ్చింది అంటే దాంట్లో ముఖ్య పాత్ర, ముఖ్య భూమిక మిచెల్ శాంట్నర్ the captain. తను 28 రన్స్ చేశాడు. ఎప్పుడైతే తాను అవుట్ అయ్యాడో మిగిలిన 2 వికెట్లు పడటానికి ఎంతో సమయం కూడా పట్టలేదు. సో 205 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయింది న్యూజిలాండ్. సో లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు వరుణ్ చక్రవర్తి. హర్షిత్ రాణాకి రీప్లేస్మెంట్గా తీసుకున్నారు. సో హర్షిత్ రాణాకి రీప్లేస్మెంట్గా తీసుకున్నందుకు తగ్గ న్యాయం అయితే చేశాడు.
ఈయన కూడా సేమ్ 5 ఫర్ 42 ఇచ్చాడు. సో మొత్తానికి ప్లేయర్ ఆఫ్ the match కూడా సొంతం చేసుకున్నాడు వచ్చిన ఫస్ట్ మ్యాచ్లోనే. సో నలుగురు స్పిన్నర్లు ఫస్ట్లో చాలామందికి క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. కానీ ఎప్పుడైతే న్యూజిలాండ్ స్పిన్నర్స్ టర్న్ చేయడం చూసారో Rohit Sharma and management happy. Why? Because మన దగ్గర స్పిన్ అటాక్ ఉంది, మనము టర్న్ చేయగలము అన్న హోప్ అయితే ఉంది. ఇక మన దాంట్లో 5 ఫర్ 42 వరుణ్ చక్రవర్తికి రాగా కుల్దీప్ యాదవ్కి 2 వికెట్లు, హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ మాత్రం న్యూజిలాండ్ 10 ఎక్స్ట్రాస్ ఇస్తే ఇండియా 11 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ మ్యాచ్కి హైలైట్గా చెప్పాలి అంటే విరాట్ కోహ్లీ క్యాచ్ the మ్యాచ్కి హైలైట్ అని చెప్పుకోవచ్చు. గ్లెన్ ఫిలిప్స్ పట్టిన క్యాచ్ మామూలు కాదు. ఇంకొకటి ఏంటంటే రోహిత్ శర్మ క్రిస్ గేల్ రికార్డ్ని సమం చేశాడు. 64 సిక్సర్స్ బాదాడు ఇప్పటి వరకు. ఇంకొక సిక్సర్ బాదితే నెక్స్ట్ రేపు జరగబోయే ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా మధ్య ఒకవేళ సిక్సర్ బాదితే మాత్రం క్రిస్ గేల్ రికార్డు బ్రేక్ అవ్వడం మాత్రం గ్యారంటీ. ఇది జరగాలి, మళ్ళీ ఫామ్ మొదలు పెట్టాలి అని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.